నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు చాలా చాలా ఈజీగా టేస్టీగా చుక్కకూర బంగాళదుంప కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా చుక్కకూర తీసుకొచ్చిన రోజే ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. చుక్కకూర ఎంతైతే అందులో హాఫ్ బంగాళదుంప ఉంటే కమ్మగా ఉంటుంది అన్నమాట కూర. దీనికి ఎలాంటి మసాలాలు కానీ పేస్ట్లు కానీ ఏం అక్కర్లేదు. ముందుగా కడాయి వేడి చేసుకుని ఒక 2 నేను తీసుకున్న క్వాంటిటీకి 2 or 3 spoons oil సరిపోతుంది. ఆయిల్లో పావు స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కూరకు సరిపడా పచ్చిమిర్చి. ఈ చుక్కకూరకి ఆకుకూర దేనికైనా పచ్చిమిర్చి చిన్నగా తరుక్కుంటే కనబడవు, ఇలా పొడవుగా ఘాట్లు పెట్టుకుంటేనే బెటర్ అన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీకి 2 పెద్ద ఉల్లిపాయలు, మరీ సన్నగా తరిగేయని అవసరం లేదండి, కొంచెం మీడియంగా ఉంటే సరిపోతుంది. చిటికెడు పసుపు వేసుకుని ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు మగ్గించాలి. నేను గుప్పెడు వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకున్నాను. ఉట్టి చుక్కకూర వేరుశెనగ గుళ్ళు కూర కూడా చాలా చాలా బాగుంటుంది. ఛానల్లో ఉంది చూడండి, లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో ఇస్తాను చూడండి. అది కూడా బాగా మగ్గిపోయినాయి కదా ఉల్లి తరుగు, పెద్ద బంగాళదుంప తీసి కట్ చేసి వేసుకున్నానండి. దీనికి కూడా క్యూబ్స్ లాగా చిన్న చిన్న ముక్కలు అక్కర్లేదు, కొంచెం పెద్ద ముక్కలే బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే ఉడికిపోతే పేస్ట్ అయిపోతాయి కదండి. ఒక స్పూన్ కారం. ఈ కారం కూడా మసాలా కారం కాదండి, మామూలు కారమే, పచ్చి కారమే. సరిపడినంత పావు స్పూన్ సాల్ట్. చుక్కకూర బంగాళదుంప కూరకి కాస్త ఉప్పు పడుతుంది, ఎందుకంటే చుక్కకూర పులుపు ఎక్కువ కదండి. పులుపు పడిన దేనికైనా కూడా ఉప్పు పడుతుంది. ఉప్పు లేకపోయినా కూడా తినగలరు, రెండు రకాలు ఉంటుంది పులుపులో. ఉప్పు తక్కువ తినే వాళ్ళకి పులుపులు వేసుకుంటే ఉప్పు అంత పెద్ద అనిపించదు, కానీ పుల్లగా ఉన్న వాటికి ఉప్పు పడుతుంది ఎక్కువే. ఇలా ఇది కూడా వేసేసుకుని బంగాళదుంప 50% వేగిన తర్వాత చుక్కకూర వేసుకోవాలి. చుక్కకూర కూడా వేసుకుని 2 మినిట్స్ కాస్త మగ్గిన తర్వాత ఒక హాఫ్ కప్ కానీ హాఫ్ గ్లాస్ కానీ వాటర్ వేసుకోండి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో అలా మూత పెట్టేసి ఒక 15 to 20 minutes అలా స్లోలో అలా వదిలేసుకొని మధ్య మధ్యలో కావాలంటే ఒకసారి కలుపుకోండి. అంతే అండి, బాగా దగ్గరికి ఎగిరిపోతుంది. ఎగిరిపోయి గ్రేవీ కర్రీలా వచ్చేస్తుంది. ఇది రోటీలోకి, దోశలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. పుల్లగా కమ్మగా ఉంటుంది. ఎలాంటి మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ ఏమీ ఉండవండి, న్యాచురల్గా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.